మారుతున్న కొలది మన ప్రవర్తన మనం ఎలా ఉన్నాలో మనము ప్రశ్నించుకోవాలి ప్రియులారా. ఇన్ని రోజులు మనము దేవుడు ఎంతగానో మనల్ని తన కృపచేతను మనల్ని కాపాడబడుతున్నాం ప్రియులారా. కాపాడబడిన వారము మనం ఉన్నాం, కానీ కాపాడబడని వాళ్ళు వెళ్ళిపోయారు ప్రియులారా. కానీ మనలను ఈరోజు చూస్తున్నామంటే కారణం ఏమై ఉంటుందంటే తండ్రి అయిన దేవుడు ప్రియులారా. మరి వారు ఎందుకు లేరు, మనం ఎందుకున్నాము అంటే తండ్రి అయిన దేవుడు మన మీద తన సంకల్పం ఉంది కాబట్టి మనం ఉన్నాం ప్రియులారా. ఎఫెసీ 1వ అధ్యాయం 4-6 చూసుకోగలిగితే,
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకొనెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని ముందుగా నిర్ణయించుకొని తరువాత మనల్ని భూమి మీద నిర్మించాడు ప్రియులారా. ఎందుకు నిర్మించాడంటే తండ్రి అయిన దేవుడు పని చేయడానికి మనల్ని నిర్మించాడు ప్రియులారా. మనము దేవుడి పని చేయకుండా లోకంలో పడి ఆ పని ఈ పని చేస్తూ చెడ్డగా మారిపోతున్నాం ప్రియులారా. మనం చేయాల్సిన పని దేవుని పని ప్రియులారా. ఎఫెసీ 2వ అధ్యాయం 10వ వచనం చదువుకున్నాం ప్రియులారా.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ప్రియులారా, ఎందుకంటే ఆయన మనకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనల్ని ముందుకు నిలిపించాడు ప్రియులారా. సత్క్రియలు అంటే అర్థం ఏంటంటే మంచి పనులు. మంచి పనులు ఏమై ఉంటాయంటే అనాథలకి అన్నం పెట్టడము, బట్టలు ఇవ్వడము, ఇలాంటి ఎన్నో ఉన్నాయి ప్రియులారా. మనము సత్క్రియలు చేసేటప్పుడు మన మీద ఎన్నో నిందలు, హింసలు, అవమానాలు వస్తాయి ప్రియులారా. కానీ మనల్ని ఓపికతో ఎన్ని చేస్తున్నప్పుడు చేయాలి ప్రియులారా. 1 పేతురు 2వ అధ్యాయం 12 వచనంలో చూసుకోగలిగితే మనలను బతిమాలు కొనుచున్నాడు ప్రియులారా. మనము ఇలా సత్క్రియలు చేయగలిగితే ఈ సంవత్సరం తండ్రి అయిన దేవుడు మనం చూసి ఎంతో ఆనందిస్తారు ప్రియులారా. యేసుక్రీస్తును చూసి తండ్రి అయిన దేవుడు ఎంతో సంతోషించాడండి ప్రియులారా. ఎందుకంటే సత్క్రియలు చేసి తండ్రి అయిన దేవుడు మనకు ఆదర్శంగా చూపించాడు ప్రియులారా. అందుకే మనం ఈ సంవత్సరంలో అపరాధాలను తీసివేసి మంచి పనులు చేస్తూ ఈ సంవత్సరం అంతా మనం గడపగలిగితే అప్పుడు దేవుడు మనల్ని ఎంతో సంతోషిస్తాడు ప్రియులారా. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.